కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రెడ్డి కన్వెన్షన్లో ఈ నెల నాలుగవ తేదీన గౌజూర్యు కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి తెలంగాణ రాష్ట్ర ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి. ఈ పోటీలు జరగడం ఎంతో సంతోషకరమని, ఈ పోటీలలో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల వ్యాప్తంగా వెయ్యి మంది క్రీడాకారులు పాల్గొన్నారని, ఈ పోటీలలో కటా, కుమిటే, వెపన్ అంశాలలో బాలబాలికలకు వేర్వేరుగా పోటీలు నిర్వహించడం జరిగిందని, ఈ పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు మెడల్స్ మరియు కప్స్ బహుకరించడం జరిగిందని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కుమిటే అంశంలో కప్స్ పెట్టడం నిజంగా హర్షించదగ్గ విషయమని, అందుకుగాను చాలామంది విద్యార్థిని విద్యార్థులు కప్స్ గెలుచుకోవాలనే ఉద్దేశంతో పోటీలలో పాల్గొని వారి యొక్క సత్తాను నిరూపించుకొని కప్స్ను గెలుచుకోవడం జరిగిందని, ఈ పోటీలకు చీఫ్ ఆర్గనైజర్గా సురభి వేణుగోపాల్, ఆర్గనైజర్గా ఇంద్రా సురభి, అన్వేష్ సురభి వ్యవహరించారు. ఈ పోటీలలో చీఫ్ రెఫరీలుగా గౌరు రాజిరెడ్డి, ఈ శ్రీనివాస్, కంటే సత్య శంకర్, కరాటే మొండయ్య, చందర్రావు, ప్రసన్న, దేవేందర్, వినోద్, నాగరాజు, లింగయ్య, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
పేరు సురభి వేణుగోపాల్. నేను ఇప్పుడు జరగబోతున్న జరుగుతున్నటువంటి తెలంగాణ స్టేట్ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలకు నేను చీఫ్ ఆర్గనైజర్గా వ్యవహరిస్తున్నాను. నిజంగా ఈరోజు ఎంతో సంతోషించదగినటువంటి విషయం. తెలంగాణ రాష్ట్రంలో ఇంత హ్యూజ్ రెస్పాన్స్ ఈ టోర్నమెంట్ ఉంటుందని చెప్పేసి నేను అనుకోలేదు. కానీ ఇంత మంచి రెస్పాన్స్ రావడం నిజంగా ఎంతో హ్యాపీగా, ఎంతో సంతోషంగా ఉంది. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది టోర్నమెంట్ అంతా కూడా. నేను అనుకున్న దానికంటే చాలా మంది స్ట్రెంత్ రావడం నిజంగా ఎంతో సంతోష సంతోషించదగినటువంటి విషయం. ముఖ్యంగా ఈ టోర్నమెంట్ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, మిగతా టోర్నమెంట్స్లలో కటాస్లో మెడల్ కటాస్లో మెడల్స్ ఇస్తారు, తర్వాత ఫైట్ లోను కూడా మెడల్స్ ఇస్తారు. కానీ ఈసారి మనం కొత్తగా కరీంనగర్ జిల్లా నుంచి ప్రారంభిస్తున్నటువంటి విషయం ఏంటంటే, కటాలో మెడల్స్ ఇస్తూ కుమితే అంటే ఫైట్ అంశంలో మనము ఆ కప్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అది నిజంగా చాలా హ్యాపీ విషయం. ఇది చాలా మంది మాస్టర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. కాబట్టి అందరూ ఆ నాకు సహకరించినటువంటి వివిధ జిల్లాల ఇన్స్ట్రక్టర్లకి, తర్వాత నాకు సహకరించినటువంటి పేరెంట్స్కి, మిగతా ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మోస్ట్లీ ఇప్పుడు మనకి ఆ పద్నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఇందులో పాల్గొనడం విశేషం. ఇందులో గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ ఇవ్వడంతో పాటుగా ఆ కుమితే అంశంలో first place, second place, third place and fourth place cups ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఎక్కడి నుంచి వచ్చింది సార్ దాదాపు?
దాదాపు ఇప్పుడు ఆసిఫాబాద్, ఆదిలాబాద్, తర్వాత పెద్దపల్లి జిల్లా, జగిత్యాల జిల్లా, రాజన్న సిరిసిల్ల జిల్లా, తర్వాత హైదరాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, తర్వాత సంగారెడ్డి, ఆ తర్వాత ఆ మెదక్ నుండి, ఇట్లా చాలా జిల్లాల నుండి రావడం చాలా విశేషం. ఆల్మోస్ట్ చాలా స్కూల్స్ ఇందులో పార్టిసిపేట్ చేసినాయి. ఎన్ని స్కూల్స్ అని చెప్పలేము, కానీ ఆల్మోస్ట్ చాలా స్కూల్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ ఆ స్కూల్ యాజమాన్యానికి, ఆ స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, కరెస్పాండెంట్లకి, అందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Sir, your good name?
నా పేరు సురేష్ వేణుగోపాల్. నేను చాలా సీనియర్ కరాటే మాస్టర్ ఇక్కడ కరీంనగర్లో. Really, I'm very happy to say like this.